హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కంచి కామాక్షి తల్లిని దర్శించుకోవడానికి కేవలం మానవ సంకల్పము సరిపోదు, ఆ తల్లి సంకల్పమే ప్రధానం. ఇది ఎంత గొప్ప విశేషమో ఈ వీడియోలో తెలుసుకుందాం. అది సాక్షాత్ లలితాదేవి ఫ్రెండ్స్ యొక్క అనుగ్రహము చేత, ఆమె ఆజ్ఞ చేత వచ్చినది. దేవతలు పలికితే ఈ సూత్రము ప్రచారంలోకి వచ్చింది ఫ్రెండ్స్. అంటే లలితాదేవి సహస్రనామాలు ప్రతిరోజు నిత్యము మనం చదివినా లేకపోతే విన్నా అమ్మవారు మనతోటి మన సమస్యలకు యోగక్షేమాలు తనే స్వయంగా విచారణ చేస్తారని అమ్మవారు చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. నామం అంటే పేరు. లలిత సహస్ర సూత్రము ఒక్క మాట అంటూ ఉంటాం, కానీ బ్రాహ్మ్యంలో అది రహస్యనామ సూత్రం ఫ్రెండ్స్. మరి విషయాన్ని కాసేపు మనము పక్కన పెట్టుకుంటే లలిత సహస్ర సూత్రం అని అవసరం అవుతుందా? ఆవిడ పేరు లలిత అయితే ఆవిడని సహస్రం అంటే అనంతమని పేరు. మరి అనంతం అంటే లెక్క పెట్టలేనన్ని సహస్ర క్షీర వదన సహస్ర సాక్షి సహస్రపాత్ అంటే ఖచ్చితంగా లెక్క పెట్టడానికి 1000 తలకాయలు ఉన్నదని అర్థం ఫ్రెండ్స్. అనంతమైన తలలు కలిగినది అని అనంతమైన నామాలు ఎందుకు ఉండాలి? ఒక్క రూపం ఏర్పడితే ఆ రూపాన్ని గుర్తుపెట్టి పిలవడానికి ఈ ఒక్క నామం అవసరం ఫ్రెండ్స్. అయితే భగవంతుడు భగవతి ఒక్క సారంభము దాల్చినది, అది దేవతల అదృష్టము. అంటే దేవతల వల్ల మనము పొందిన అదృష్టం. ఒకవేళ అమ్మవారి దగ్గరకు వెళ్ళి పేరు పెట్టి అదే పనిగా లలిత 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 అన్నామనుకోండి, మనకి ఆవిడ గురించి ఏమైనా తెలుస్తుందా తెలియదా? అలా ఒక్క 1000 సార్లు లలిత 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 అంటే ఏమైనా ఉపయోగం ఉంటుందా? లేకపోతే అమ్మవారికి కొన్ని పేర్లు ఏమైనా తెలుస్తుందా అని చెప్పుకుందాం.